ఉపాధి హామీ కూలీలను సమ్మర్ అలవెన్స్ వెంటనే ఇవ్వాలి. కంబాలపల్లి ఆనంద్, రాష్ట్ర కమిటీ సభ్యులు. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం. గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఉపాధి కూలీలకు సమ్మర్ అలవెన్స్ వెంటనే ఇవ్వాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు కంబాలపల్లి ఆనంద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు పిఏపల్లి మండలం బాలాజీనగర్ తండా గ్రామంలో జరగనున్న ఉపాధి హామీ పనులను పరిశీలించి కూలీలను ఉద్దేశించి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు సమ్మర్ అలవెన్స్ ను గత మూడు సంవత్సరాలుగా నిలిపివేసిందని, ఎర్రటి ఎండలో ఎండను సైతం లెక్క చేయకుండా కష్టపడుతున్న కూలీలకు సమ్మర్ అలవెన్స్ ఇవ్వకుండా తీవ్ర అన్యాయం చేస్తూ కూలీల పొట్టలు కొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకానికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కేంద్ర బడ్జెట్లో నిధుల కోత విధించడం దారుణమని, గతం కంటే సగానికి కేంద్ర బడ్జెట్ కేటాయింపులు చేయడం ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ పేదల జీవితాలతో చెలగాటమాడుతున్నారని, గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుండి కూలీలకు పనిముట్లు ఇవ్వడం లేదని, మౌలిక సదుపాయాలు, టెంట్లు, ఫస్ట్ ఎయిడ్ బాక్సులు, మంచినీళ్లు కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని విమర్శించారు. ఉపాధి హామీ కూలీలకు సమ్మర్ అలవెన్స్, మౌలిక సదుపాయాలు వెంటనే కల్పించాలని, లేని ఎడల వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు ఉధృ ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకులు కావలి కృష్ణయ్య, are Satyanarayana, technical assistant Dashrath Reddy, ఉపాధి కూలీలు తదితరులు పాల్గొన్నారు.